నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం అన్నాన్ని పొడి పొడిగా స్టీల్ గిన్నెలో ఇలా స్టవ్ మీద ఎలా వండాలో చూద్దామా. Ready to watch. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని ఇలా గిన్నెలో వేసుకున్నాను. మీకు చూపిస్తున్నాను ఏ బియ్యం తీసుకున్నాను అనేది. తర్వాత నీటితో కడిగి రెండుసార్లు నీటితో కడిగి నీళ్ళను వంచేసేయాలి. ఇలా నీళ్ళను తీసేసేయాలి. ఇలా ఒక 2 సార్లు అయినా సరే నీళ్ళతోటి కడిగి నీళ్ళను వంచేసేయాలి. తర్వాత మంచి నీళ్ళను మనం ఇప్పుడు పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. మీరు వాడే బియ్యాన్ని బట్టి నీళ్ళను పోసుకోవాలి. ఎందుకంటే కొత్తగా ఉండే బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు నీళ్ళు సరిపోతాయి. ఇవి పాత బియ్యం కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు పోసాను. మీరు ఇంకా పాత బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యానికి 2.5 నీళ్ళు సరిగ్గా పడతాయి. తర్వాత మూత పెట్టి ఒక గంట సేపు నాననివ్వాలి. ఎందుకంటే బియ్యం నానడం వల్ల అన్నం అనేది పొడి పొడిగా తయారవుతుంది. తర్వాత బియ్యం బాగా నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద మంట పెట్టుకొని ఇలా అన్నానికి ఇలాంటి గరిటెలు అయితే మనం తీసేటప్పుడు అన్నం తీయడానికి సులువు అవుతుంది. మూతని కొద్దిగా ఇలా తెరిచి గిన్నె మీద పెట్టాలి. తర్వాత పొంగుతున్నట్టు పైకి అనిపిస్తే మూత తీసి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా పైకి పొంగి వచ్చినప్పుడు స్టవ్ అనేది చిన్నగా పెట్టి మూత పెట్టి ఉంచితే మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇలా చిన్నగా స్టవ్ అనేది చిన్నగా పెట్టడం వల్ల అన్నం అనేది అడుగు మాడకుండా చాలా చాలా పొడిగా వస్తుంది. మనం అన్నం ఇలా వండినప్పుడు ఎప్పుడైనా సరే అన్నం లోపలికి ఇలా ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే కొంచెం మనం వండేదానికంటే కొద్దిగా పెద్ద గిన్నెని తీసుకోవాలి. ఎందుకంటే పైకి పొంగినప్పుడల్లా నీళ్ళు అనేది బయటికి పొంగి గంజి మొత్తం బయటికి పొంగి స్టవ్ మొత్తం మళ్ళీ మళ్ళీ కడగాల్సి వస్తుంది. కాబట్టి ఇలా కొద్దిగా మనం వండేదానికంటే కొద్దిగా పెద్ద గిన్నెలో వండుకోవడం మంచిది. స్టవ్ అనేది అన్నం అయింది అని తెలుసుకోవాలంటే ఆ మూత తీసినప్పుడు అన్నాన్ని మధ్యలో ఇలా చేతి పెట్టి చూస్తే కొద్దిగా గట్టిగా అనిపిస్తుంటుంది. అలా తెలుసుకోలేని వారు పక్కకి మన మూత పక్కకి పొగలుగా వస్తున్నట్టు అనిపిస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ముందుగా మనకి కొద్దిగా ఆవిరిగా ఉన్నా కానీ అన్నం చల్లగా అయ్యే కొద్దీ అన్నం అనేది గట్టిగా అవుతుంది. కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని పక్కకు పెడితే ఒక 5 నిమిషాల తర్వాత అన్నం అనేది కొద్దిగా గట్టి పడుతుంది. చూడండి ఎంత పొడి పొడిగా అన్నం అనేది ఎలా తయారైందో చూడండి మీరే. నేను చెప్పిన టిప్స్తో, నేను చెప్పిన చిట్కాలతో మీరు అన్నాన్ని వండితే పర్ఫెక్ట్గా అన్నం అనేది పొడి పొడిగా ఇలా పర్ఫెక్ట్గా ఈ వీడియోని చూస్తే మీరే ఈజీగా వండేస్తారు. అన్నం అనేది మెతుకు మెతుకు అతుకు లేకుండా అతుక్కుపోయేలాగా కాకుండా ఇలా పొడి పొడిగా వస్తుంది. చూడండి, అన్నం అనేది పర్ఫెక్ట్గా ఉంటే మీరు ఏ సాంబార్ తోటైనా ఏ చట్నీతోటైనా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.